Hi my dear friends and A to Z E-SERVICES ఫ్యామిలీ మెంబర్స్, మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని కోరుకున్నది ఒకటే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఎందుకోసం అంటే మన ఛానల్ వచ్చేసి పది మందికి హెల్ప్ చేస్తూ, పది మంది ద్వారా పది మంది మంచి కోరుతూ ముందుకు సాగుతూ ఉంది. సో ఈ ఛానల్ ద్వారా చాలా మందికి మనీ ఎర్న్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం మనం. మరి అలాంటి ఛానల్ని గ్రోత్ చేయాల్సిన బాధ్యత, అంటే సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనదే. మరి ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తున్న ఈ యొక్క ఛానల్ని మనం కాకపోతే మరి ఎవరు కాపాడుకుంటారు? సో నెట్వర్క్ లీడర్స్ అందరు కూడా చెప్తున్నది ఒకటే ఫ్రెండ్స్, మన చేతిలో అవకాశం ఉంది, బిజినెస్ ఉంది, కంపెనీ ఉంది, లైఫ్లో ఎప్పుడు క్లోజ్ అవ్వని కంపెనీ, లైఫ్ టైం మనం నడిపించుకోవచ్చు. మరి ఇలాంటి యొక్క కంపెనీని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనదే కనుక అన్ని పనులు చేస్తున్నాం, అన్నిటితో పాటు ఇది మనదే అనుకొని చెప్ చెప్పి సో ఒక బాధ్యతగా సో మన కంపెనీ మనం నిలబెట్టుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనము నెక్స్ట్ వినాయక చవితి వచ్చేంత వరకు సక్సెస్ అవుతాం. ఎలాంటి డౌట్ లేదు. ప్రతి ఒక్కరి అకౌంట్లో వన్ సిఆర్ ఉండే వల్ల ప్లాన్ చేశాం friends. Okay friends, one year one C R అనే నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. అంటే ఈ యొక్క సంవత్సరంలో, అంటే నెక్స్ట్ మళ్ళీ వినాయక చవితి వచ్చే లోపల ఎవరైతే లీడర్స్ మన కంపెనీ నమ్ముకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి అకౌంట్లో తప్పకుండా ఒక వన్ సిఆర్ ఉండే లెవెల్లో మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. చాలా సింపుల్ ప్లాన్, డబ్బు అంటూ ఎక్కడికి వెళ్ళదు, మన చేతుల్లోనే ఉంటుంది. ఏదో కంపెనీకి పెట్టాము, కంపెనీ మనల్ని మోసం చేసింది, లేదా కంపెనీలో పెట్టాము మనం లాస్ అయ్యాము, ఇలాంటి ఏ టాపిక్ ఉండదండి. మన చేతులు ఉన్న అవకాశాన్ని మనం పక్కన పెడుతున్నాం, పక్కోని కంపెనీలో అమౌంట్ పెట్టేసి ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది చాలా పెద్ద తప్పు. సో ఫ్రెండ్స్, నేను అనేది ఏంటంటే అవకాశం మన చేతిలో ఉన్నప్పుడు మిస్ చేసుకోకండి. మనది అన్న నమ్మకంతో మీరు ముందుకు సాగండి. మీకు తోడుగా నేను ఉంటాను. మంచి అవకాశం మన చేతిలో ఉంది, మంచి ఎర్నింగ్ చేసుకునే అవకాశం మన చేతిలో ఉంది. చాలా సింపుల్ ప్లాన్. ప్లాన్ గురించి ఏ డౌట్ ఉన్నా సో డైలీ జూమ్ మీటింగ్ నడుస్తుంది ఏడు గంటలకి. ఈ యొక్క జూమ్ మీటింగ్ మీరు తప్పకుండా రండి. సో ఫ్రెండ్స్ ఉంటాను, అందరికి ఆల్ the best. కానీ మిస్ అవ్వకండి, మన ఛానల్ మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, అందరికి ఆల్ the best.